మండల ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా ఉత్తమ్ పద్మాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారి తరఫున కూడా అందరి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపటి నుంచి ఈ నవరాత్రులు జరుగుతాయి కాబట్టి అందరూ మంచిగా కుల మత అతీతంగా, కులాలకు, మతాలకు అతీతంగా జరుపుకోవాలని, అదేవిధంగా ఎలాంటి అపశృతులు జరగకుండా చూసుకోవాలని, పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాలని, విద్యుత్ శాఖ వారికి సహకరించాలని, మరియు రేపు నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి నవరాత్రోత్సవాలు అయిపోయిన తర్వాత కూడా ఆ ఊరేగింపులో కూడా పిల్లలు, పెద్దలు అందరూ కరెంటు తీగలకి చూసుకుంటూ జాగ్రత్తగా ఊరేగింపు చేసుకోవాలని మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. న్యూస్ తరఫున అందరికీ శుభాకాంక్షలు. వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.